అయ్యా ఆకలేస్తుందయ్యా.
రే, నీకు టీ పోతే మాకు పేపర్ కప్ బొక్కరా, నీ బొచ్చదే పోస్తా.
అయ్యా
రే, నువ్వు పక్కకు జరగవయ్యా, కస్టమర్కి విలువయ్యా, జరుగు. సార్ మీరు రండి సార్, లోపలికి రండి, లోపలికి వచ్చి కూర్చోండి సార్, రండి సార్.
ఎండీని కలవాలి.
కాటన్ డివిజనా?
అవును.
సెకండ్ గేట్లోకి వెళ్ళండి ప్లీజ్.
సరే
welcome sir, రండి లోపలికి రండి.
రావయ్యా సేటు. అరులున్నాడా?
టీ చెప్పంటారా సార్?
వద్దయ్యా, సైమ మీటింగ్కి వెళ్ళాలి. వాల్యుయేషన్ పేపర్లు రెడీ చేసావా?
1 minute sir.
తొందర తీసురా.
అరుల్కి ఇటాలియన్ క్యూజిన్ అంటే చాలా ఇష్టం. బెస్ట్ చెఫ్ అవార్డు కూడా వచ్చింది అతనికి.
ఓ సేటు, ఇంకా నువ్వే అరుళ్తో మాట్లాడుకో.
ఇదిగోండి.
ठीक है जी.
ఏమయ్యా, అడగటం మర్చిపోయాను, 2 రోజుల నుంచి అంటే అరుళ్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది.
అది
నేను వాడి పెద్దనాన్నయ్యా, నాతో కూడా చెప్పకూడదా?
అలా ఏం లేదు సార్.
ఏంటి, బ్యాంకాక్ కానీ మలేషియా కానీ వెళ్ళాడా ఏంటి?
అవును సార్.
సరే, ఆ ఫోన్ నెంబర్ ఇవ్వు, సేటు కొంచెం మాట్లాడాలన్నాడు.
లేదు, అతనే ఫోన్ చేస్తానన్నాడు, నంబర్ ఇవ్వలేదు.
నీ దగ్గర నెంబర్ లేదా?
లేదు సార్.
అయ్యా నమస్కారం. అరుణ్ బాబు లోపల ఉన్నారా? తన పాస్పోర్ట్ రెన్యూలు వచ్చింది, ఇవ్వాలి.
ఏది ఇటివు?
ఎందుకు అబద్ధం చెప్పాడాడు? పాస్పోర్ట్ లేకుండా ఫ్లైట్ ఎలా ఎక్కాడు అసలు? ఏదో దాస్తున్నారే.
జీ, రెండు ఫ్యాక్టరీలకు కలిపి 487 కోట్లు వాల్యూ చూపిస్తున్నాడు జీ.
మిల్లులకు మాత్రమే అంత వాల్యూ ఉందా? అంటే మొత్తం కలిపితే దాదాపు 1000 కోట్లు దాటొచ్చు.
వాళ్ళ ఆస్తులతో పోల్చుకుంటే మనవి కొంచెం తక్కువే అనిపిస్తున్నాయి సార్.
ఆడికన్నా ఆస్తులు నాకే ఎక్కువ ఉన్నాయి, కానీ నా పిల్ల ఒకటి తెచ్చింది కదా, ప్లేట్ ఇడ్లీలా ఇద్దరిని కంది. ఆస్తి రెండు ముక్కలైందిగా మరి. కానీ 1000 కోట్లకి అక్కడ వాడు ఒక్కడే వారసుడు.
మాయా, ఆ ఎర్రసీరత్త 2 రూపాయలు వేసిద్దని 5 రూపాయలు
5 రూపాయలు వేస్తుందని 2 రూపాయలు పెట్టా బెటర్.
అమ్మా ధర్మం చేతల్లి. అమ్మా అమ్మా 2 రూపాయలు ఇవ్వు, ఇవ్వు, 5 రూపాయలు
లచ్చింది. ఎందుకు ఇవ్వాలి? ఆమె 5 రూపాయలు వేస్తుంది, 2 రూపాయలు
2 రూపాయలు అయితే 5 రూపాయలు పెట్టని చెప్పాను. నువ్వు నన్ను మోసం చేయకు.
రే, నువ్వు విన్నావు కదరా?
తీ మాయా, మోసం చేయకు.
అయ్యా స్వామి దయగల మహాప్రభు. ఏంటి సార్ మళ్ళీ వచ్చారు?
సార్ ధర్మం ఇచ్చినట్టు ఇచ్చి తిరిగి అడగకూడదు. ఏమాయా?
దానికి కాదు సార్, మీతో కలిసి నేను.
ఏంది సార్ మీరు కూడానా? ఎందుకు?
ఇలా వచ్చే ప్రతి ఓడికో ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. ఆడాడు ఫ్లాష్ బ్యాక్ చెప్పి అది మనం ఏడ్చి ఆడిచ్చిన డబ్బులు ఆడికే తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది. పర్వాలేదా Welcome.
సార్? కూర్చోండి సార్.
Sit down. ఓయ్, ఏంటయ్యా క్యాష్ కౌంటర్లో కూర్చున్నట్టు కూర్చున్నావు? సిన్సియర్ బెగ్గర్లా కూర్చోవాలి. లే, లే, కింద కూర్చో. ఇటు తిరిగా. మన వృత్తిలో మొదట నీ మొహంలో ఓ పక్క హార్లిక్స్ బాటిల్, ఓ పక్క బూస్ట్ బాటిల్ ఏలాడుతున్నట్టుగా ఉన్నాయే. నిన్ను చూస్తే మదర్ తెరిసా కూడా జాలి కలిగేలా లేదే. ఒరే కోటిగా.
రెడీ మాయా.
స్కిన్ బన్నులా ఉంది. Look okay.
ఇలా రోజు చేయాలా?
అవసరం లేదు, మొదట 2-3 రోజులే. ఇప్పుడు హీరోలు మొదటి సినిమాలో మామూలుగా ఉంటారు. 3-4 సినిమాల్లో ఆడియన్స్ ఈడోరా మన హీరో అన్నట్టుగా అనిపించట్లా? అంటే ఆ గ్యాప్ లో హీరో అందంగా తయారని అర్థమా? అలా అని ఆడియన్స్ మైండ్ సెట్ చేయడమే. అదే విధంగా మన క్లయింట్ కూడా నిజంగానే నువ్వు బిచ్చగాడవన్నట్టుగా చేసుకోవాలి.
అలాగే సార్.
ఇంకో ముఖ్యమైన విషయం, భక్తులు గుళ్ళోకి వెళ్ళేటప్పుడు బిచ్చం అడిగి డిస్టర్బ్ చేయకూడదు. వాళ్ళని లోపలికి వెళ్ళనిచ్చి ముందు వాళ్ళను బిచ్చమెత్తుకోనివ్వాలి. వాళ్ళు బయటకు వచ్చినప్పుడే మనం వాళ్ళ దగ్గర బిచ్చమెత్తుకోవాలి.
ఓ ఓ
ఇలా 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 అంటే వాళ్ళది, ఇలా అంటే మనది. సరే, పూజ అయిపోవచ్చింది, క్లయింట్స్ అందరూ బయటకు వస్తారు.
ఓ ఓ.
రా మనం డ్యూటీ ఎక్కుదాం. దా.
అమ్మా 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 అమ్మా,
అమ్మా, అయ్యా, పెద్దక్క,
అయ్యా బిచ్చమైంది సామి, అందరూ
ధర్మం చేయండి అమ్మా.
అమ్మా
అమ్మా అమ్మా,
బిచ్చమేసేళ్ళు సామి.
అమ్మా,
సామి
ధర్మం చేయండి స్వామి.
పెద్దమ్మా,
బిచ్చమైంది సామి, మీకు పుణ్యం వస్తుంది
అయ్యా అయ్యా
బిచ్చమేండమ్మా,
సామి.
అయ్యా,
అమ్మా,
సామి
ధర్మం చేయండి అమ్మా.
అయ్యా,
బిచ్చమైంది సామి,
అమ్మా
బిచ్చమేండమ్మా.
గుడ్డోళ్ళకి బిచ్చమైంది సామి.
అమ్మా.
నో ఇంప్రూవ్మెంట్ రా. 2 రోజులుగా కాళ్ళ కూడా వాపొచ్చింది, టెంపరేచర్ కూడా ఎక్కువైంది. అరుల్, నువ్వెక్కడున్నావురా?
I'm sorry. Hello, లేదు, నేనెవరో మీకు తెలీదు. మీకు తెలిసిన వారొకరు ఇక్కడ డ్రింక్ చేసి పడిపోయారు. అవునండి, రిసీవ్డ్ కాల్స్లో మీ నెంబర్ చూసి చేశాను. అది కాంప్లెక్స్ పక్కనున్న వైన్ షాప్ దగ్గర. ఓకే.
ఏ మహి, ఏంటి నువ్వు చేస్తుంది?
ఒక చిన్న పిల్లకి తండ్రి అమ్మాయి తాగుబోతూ. ఆ అమ్మాయి పాపం డాడీ బుక్స్ తీసుకొస్తాడని వెయిట్ చేస్తూ ఉంటుంది కదా.
నువ్వు ప్రతి రోజుని నీ ఖాళీ చేతులతోనే మొదలు పెట్టాలి.
సార్ ధర్మం చేయండి సార్. సార్ పిచ్చండి సార్, ఏదో ఒకటి వేయండి సార్.
నేను అడిగినప్పుడు నువ్వు ఇచ్చావా?
ఆకలిగా ఉన్నాను, ఏదోటి ఇవ్వండి సార్.
అయితే ఉండు, ఈ సిగ్నల్ దగ్గర పోలీసులు ఉన్నారు, ఆ సిగ్నల్ దగ్గర ఇస్తాను. వచ్చిందా బంగారం?
ఏ అర్లు, ఆటో దగ్గరకు రా రా రా. అర్లు, ఇంగ్లీష్ పెట్టుకోవడానికి దర్శనాలు.
Madam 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 madam
mummy mummy
Sister sister
please madam
mummy, ధర్మం
small sister, madam sister,
madam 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 please please madam madam,
చేయి Charles. Diana,
sister thank you, God bless me.
thank you, thank you so much madam.
Big sister, dollars help.
Diana, excuse me.
Thank you thank you thank you.
గిరిజకో
ఎన్ని డాలర్లు మార్చాలి?
$15.
కరెక్ట్గా లెక్క పెట్టావా? కమిషన్ పోగా 953 వచ్చింది.
Thanks అండి.
ఇదిగో నీ వాట 300 రూపాయలు, బ్యాలెన్స్ అడక్కు. పోదాం పదండి.
ఒక షర్ట్ చొక్కా కొనుక్కోవాలి, బాగా స్మెల్ వస్తుంది.
అర్లు ఇట్రా.
ఇదే బ్రో మన ఫ్లాట్. కుడికాలు పెట్టి లోపలికి రా, మొహమాట పడకు రా. ఇదే మన షాపర్ స్టాపు. బాగుందా? అన్నట్టు ఇందాక నువ్వు షర్ట్ అడిగావు కదా, ఇదిగో ఇదే మన శర్మాసు. ఇవన్నీ నేవీ వాళ్ళు వేసుకునేవి. హార్బర్ దగ్గర తక్కువ ధరకు అమ్ముతారు. బ్రో నీ సైజ్ ఎంత?
మీ దగ్గర ఇన్ని
ఏంటి బ్రో, మనకు వచ్చిన దాంట్లో టిఫిన్లకి భోజనాలకి 40-50 పోగా మిగతా దాంతో స్వర్ణభూమిలో ఫ్లాట్ కొనుక్కుంటావా ఏంటి?
కానీ ఇవన్నీ మనం చేసే పనికి.
ఏమయ్యా అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? బిచ్చగాడంటే ఎప్పుడు చూసినా అమ్మా తెల్లే అని అడుక్కుంటూనే ఉండాలా? డాక్టర్లు అంటే 24 గంటలు సూదులు వేసుకుంటూ తిరుగుతారా ఏంటి? ఒక్కడు గుర్తుంచుకో, అందరూ పనులు పూర్తయ్యాక 6 దాటాక ఓ పెగ్గేసుకుని ఇంటికి చేరుకున్నారనుకో, ఆ తర్వాత ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళు చూసుకోవట్లా? బిచ్చగాళ్ళు కూడా అంతే, 6 దాటిందంటే వాళ్ళ లైఫ్ వేరు.
సైజ్ చెక్ చేసుకో, నీకు ఏది కావాలన్నా ఎప్పుడు కావాలన్నా ఇందులో తీసుకో, ఓకేనా?
అలాగే,
సరేరా, ఇక్కడ కూర్చుని మాట్లాడుకుందాం.
పర్వాలేదు.
ఏ బట్టలు ఇస్త్రీ అవుతాను కూర్చోమంటున్నా, కూర్చోహా.
ఇదిగో ఇచ్చాడు కదా అని ఈ షర్ట్ వేసుకుని రేపు అడుక్కోవడానికి రాకు, నయా పైసా కూడా ఏడవడు. వాళ్ళు ఇచ్చే ఒక్క రూపాయికి మనకు 2 కళ్ళు ఉండకూడదు అనుకుంటారు వాళ్ళు. తిరిగి మాసిపోయిన షర్ట్ వేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కోవాలని ఆశ ఏంటి? శుభ్రంగా ఉన్నామంటే డబ్బులు వేయటానికి వాళ్ళకి మనసు రాదు. బిచ్చగాడికి కడుపు ఒకటేనా ఉండేది? దానికి మించిన మనసు కూడా ఉందయ్యా. దానికి శుభ్రంగా ఉండాలనిపిస్తుంది, మానంతో మర్యాదగా ఉండాలనిపిస్తుంది. 6 గంటలు దాటిన తర్వాత అయినా ఆ మనసుకు నచ్చినట్టు శుభ్రంగా ఉందాం తమ్ముడు. వెళ్ళి స్నానం చేసి ఈ షర్ట్ వేసుకో, నీకు నచ్చింది కొనుక్కొని తిను. వెళ్ళు వెళ్ళు తమ్ముడు.